హాయ్ అండి, welcome to Allari Pilla Bhavya. ఈరోజు నేను ఒక మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయితే మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే చపాతీ. చపాతీని కొంచెం హెల్దీగా ఇంకొంచెం టేస్టీగా అయితే నేను చేసి చూపించబోతున్నానండి. ఇది చాలా సాఫ్ట్గా ఉంటుంది, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. డైట్ చేసే వాళ్ళు ఇలా కనుక చేసుకుని తిన్నారంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా కాలీఫ్లవర్ని నేను వేడి నీటిలో వేసుకుని శుభ్రంగా వాష్ చేసుకుంటున్నాను అనమాట. గోరువెచ్చని నీళ్ళలో వేసుకుంటే మనకు అందులో పురుగులు కానీ ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే కనుక అడుక్కి చేరిపోతాయండి. ఈ కాలీఫ్లవర్ని శుభ్రంగా ఇలాగా చేతితో ప్రెస్ చేసుకుని నీట్గా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా తీసుకుని మనం ఒక మిక్సీ గిన్నెలోకి వేసుకోవాలి. ఈ మిక్సీ గిన్నెలోకి వేసుకుని మనం మెత్తని పేస్ట్ లాగా అయితే మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా మెత్తగా పేస్ట్లా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని మనం ఒక గిన్నె తీసుకోవాలి. అందులోకి నేను మెజర్ కప్తో వన్ అండ్ హాఫ్ కప్ గోధుమ పిండిని తీసుకోవాలి. మిగిలిన హాఫ్ కప్ నేను రాగి పిండిని తీసుకున్నాను. ఇదంతా కలిపి టూ కప్స్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులో మనం కొంచెం టేస్ట్కి సరిపడా ఉప్పునైతే యాడ్ చేసుకోవాలండి. హిమాలయ పింక్ సాల్ట్ని నేను యాడ్ చేసుకున్నాను. అలాగే ఇందులోకి టేస్ట్ కోసం కొంచెం కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇదైతే ఆప్షనల్ అనమాట కారం అనేది. ఇదంతా మొత్తం మిక్స్ చేసుకోవాలి. చక్కగా మిక్స్ అయిపోయిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి కాలీఫ్లవర్ని, ఇందులోకి యాడ్ చేసుకోవాలి. నేను వాటర్ కాకుండా ఈ కాలీఫ్లవర్ తోటి మొత్తం పిండి ముద్దను చేస్తానన్నమాట. కాలీఫ్లవర్ని మనం కర్రీ చేసుకుంటాం, లేకపోతే గోబీ ఫ్రై చేసుకుంటాం, లేకపోతే వేరే వేరేగా ఎలా అయినా చేసుకుంటాం. కానీ ఇలా ఎప్పుడూ ట్రై చేయలేదండి, ఇదే ఫస్ట్ టైం అనమాట. చపాతీలు ఇలా చేయటం వల్ల చాలా సాఫ్ట్గా వచ్చినాయి. అందుకని ఈ రెసిపీని మీకు కూడా చూపించబోతున్నాను. చూసారు కదండి, ఇదంతా నాకు చక్కగా మిక్స్ అయిపోయింది. కానీ కొంచెం వాటర్ చేయి తడి చేసుకుంటే సరిపోతుంది అనమాట. అది కూడా కొంచెం గోరువెచ్చని నీళ్ళు వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇది మనకి చపాతీ ముద్ద ఎలా అయితే కలుపుకుంటామో అదే విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఎంత మనం చేతితో ప్రెస్ చేస్తూ పిండి ముద్దని బాగా స్మాష్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. మనకి ఇలా కలిపే విధానాన్ని బట్టే మనకి చపాతీ అనేది సాఫ్ట్గా వస్తుంది అనమాట. మనం ఈ పిండిలోకి పాలు కానీ మీగడ కానీ పెరుగు కానీ ఏమీ యాడ్ చేయకుండానే మనం ఈ కాలీఫ్లవర్తో కలుపుకుంటున్నాం కాబట్టి డైట్ చేసే వాళ్ళు నిరభ్యంతరంగా ఈ చపాతీలని చక్కగా ఇలా చేసుకుని తినొచ్చు.
చూసారు కదండి ఎంత సాఫ్ట్గా అయితే ఈ ముద్ద ఉన్నదో. ఇది మూత పెట్టేసుకుని మనం హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ వరకు పక్కన పెట్టుకోవాలి. వన్ అవర్ తర్వాత నేను చూపిస్తున్నాను అనమాట. చూసారు కదండి, సాఫ్ట్గానే ఉంది కదా పిండి అనేది. ఇప్పుడు మ ఇంకొక టెన్ మినిట్స్ వరకు మనం చేత్తో ఇలా మదాయిస్తూ పిండిని మెత్తగా చేసుకోవాలి. అప్పుడే మనకి చపాతీలు చాలా సాఫ్ట్గా వస్తాయి. చపాతీ ముద్ద అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం చిన్న చిన్న బాల్స్ లాగా రౌండ్గా సర్కిల్లా చేసి పెట్టుకోవాలి. ఇలా రౌండ్గా ఒక రెండు మూడు చేసుకుని పక్కన పెట్టేసుకుందాం అండి. పెట్టుకున్న తర్వాత మనం చపాతీలను ఒత్తుకోవాలి. ఇప్పుడు ఒక పిండి ముద్దను తీసుకుని పొడి పిండి చల్లుకుని మనం చపాతీలను ఒత్తుకోవాలి. చపాతీ పిండి కనుక పలుచన అయితే అప్పడాల కర్రీకి అంటుకుపోతుందండి పిండి అనేది. అలాంటప్పుడు కొంచెం పిండి ఎక్కువ చల్లుకుని మనం చపాతీలని పలుచగా చేసుకోవాలి. ఇలా రౌండ్గా సర్కిల్లా చేసుకోవాలి. ఈ చపాతీలు చేయటం కూడా చాలా ఈజీ అన్నమాట. ఇలా అటు ఇటు తిప్పుకుంటూ చపాతీలను చేసుకుంటే నీట్గా అయితే షేప్ వచ్చేస్తుంది. చూసారు కదండి, ఇలా చేసుకుంటే సరిపోతుంది అనమాట. మనం ఇప్పుడు స్టవ్ పైన పెనం పెట్టుకుని అది హీట్ అయిన తర్వాత మనం చేసి పెట్టుకున్న చపాతీని అయితే దానిపైన వేసుకోవాలి. పెనం అనేది బాగా హీట్ అవ్వాలండి, అప్పుడే చపాతీలు మనకి మృదువుగా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని బటర్ కానీ వేసుకొని అటు ఇటు కాల్చుకోవాలి. అదే కనుక మనకి ఏమీ అవసరం లేకపోయినా పర్వాలేదండి, నెయ్యి వేయకపోయినా ఆయిల్ వేయకపోయినా కూడా ఇవి మెత్తగానే ఉంటాయి. అటు ఇటు కూడా కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి, మాడిపోకుండా చూసుకోండి. ఈ చపాతీ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందామండి. ఇప్పుడు మనం ఇంకా చపాతీ పిండి మిగిలి ఉంది కదా, అంతా కూడా ఇదే విధంగా బాల్స్లా చేసుకొని చపాతీలుగా చేసుకుని మనం ఫ్రై చేసేసుకోవాలి. ఎవరైనా కూడా ఈజీగా చేసేయచ్చండి చపాతీలు. ఎప్పుడు మామూలుగా నార్మల్గా చపాతీలు తింటూ ఉంటాం, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎంతో హెల్తీగా టేస్టీగా కాలీఫ్లవర్తో చపాతీలు అయితే రెడీ అయిపోయినాయండి. రెండు చపాతీలు పెట్టుకొని అలాగే రెండు ఉల్లిపాయ చక్రాలని కొంచెం క్యారెట్ తురుముని పెట్టుకొని పక్కన కర్రీ కూడా వేసుకుని మనం ఉల్లిపాయ ముక్క కొరుక్కుంటూ చపాతీని కర్రీతో పెట్టుకుని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రెండు తిన్నామంటే మనకి ఫుల్ అయిపోతుంది అనమాట, ఇంకా ఏమీ తినాల్సిన అవసరం లేదు. ఇది బ్రేక్ఫాస్ట్గా అయినా తినొచ్చు, లంచ్ కానీ డిన్నర్ కానీ ఎప్పుడైనా తినొచ్చండి. ఇది హెల్తీగా ఉంటుంది, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ హెల్తీ రెసిపీ మీ అందరికి కూడా నచ్చినట్లయితే ఎలా ఉందో ట్రై చేసి టేస్ట్ చేసి మాకైతే కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching.